డబ్బు సంపాదించే మనస్తత్వం ఉన్నవారు ఆర్థికంగా స్పష్టమైన లక్ష్యాలను నిర్దేశించుకుంటారు. అవి స్వల్పకాలికంగా ఉండవచ్చు లేదా దీర్ఘకాలికంగా ఉండవచ్చు. ఆ లక్ష్యాలను సాధించడానికి ఒక పక్కా ప్రణాళికను రూపొందించుకొని దానికి కట్టుబడి ఉంటారు. కేవలం ఒకే ఆదాయ వనరుపై ఆధారపడకుండా అదనపు ఆదాయ మార్గాలను సృష్టించుకోవడంపై దృష్టి పెడతారు. పక్కా వ్యాపారాలు, వివిధ రకాల పెట్టుబడులు వంటి వాటి ద్వారా తమ సంపాదనను పెంచుకుంటారు. అంతేకాదు, మధ్యతరగతి వారికి, డబ్బున్న వారికి ఆలోచన, ఆచరణల్లో ఈ తేడాలుంటాయని నిపుణులు చెబుతున్నారు. మొదటగా పొదుపు, తెలివైన పెట్టుబడులు. సంపాదించిన మొత్తంలో కొంత భాగాన్ని నిరంతరం పొదుపు చేస్తారు. ఈ పొదుపు చేసిన డబ్బును స్టాక్ మార్కెట్, రియల్ ఎస్టేట్ లేదా ఇతర లాభదాయక వ్యాపారాల్లో పెట్టుబడిగా పెట్టి తమ సంపదను వృద్ధి చేసుకుంటారు. వీరికి ఖర్చులు పోగా మిగిలింది పొదుపు అనే ఆలోచన ఉండదు. పొదుపు చేయగా మిగిలింది ఖర్చు అనే సూత్రాన్ని పాటిస్తారు. ఇక అప్పులను వ్యూహాత్మకంగా ఉపయోగించడం. వ్యక్తిగత అవసరాల కోసం అప్పులు చేయకుండా వ్యాపార విస్తరణ లేదా ఆస్తి సంపాదన వంటి రాబడినిచ్చే పనుల కోసం అప్పులను తీసుకుంటారు. అప్పు తీసుకున్న దానికంటే ఎక్కువ రాబడినిచ్చే విధంగా వాటిని వినియోగించుకుంటారు. ఇక లెక్కించబడిన రిస్కులు తీసుకోవడం. వ్యాపారంలో పెట్టుబడిలో రిస్క్ తీసుకోవడానికి వెనుకాడరు. అయితే అది కేవలం గుడ్డిగా కాకుండా ప్రణాళికాబద్ధంగా లెక్కించబడిన రిస్క్గా ఉంటుంది. ఇక నిరంతర అభ్యాసం, ఆర్థిక పరిజ్ఞానం. ఆర్థిక విషయాలపై నిరంతరం నేర్చుకుంటూ ఉంటారు. మార్కెట్ పోకడలను అర్థం చేసుకుంటారు. ఆర్థిక విశ్లేషణ చేస్తారు. తమ నైపుణ్యాలను, ఆర్థిక జ్ఞానాన్ని ఎప్పటికప్పుడు పెంచుకుంటూ ఉంటారు. ఇక ఖర్చులను నియంత్రించుకోవడం. సంపాదించినంత ఖర్చు చేయకుండా అనవసరమైన ఖర్చులను తగ్గించుకుంటారు. వారికి అవసరమైన వస్తువులను మాత్రమే కొనుగోలు చేస్తారు. ఇది పెట్టుబడులకు ఎక్కువ డబ్బును కేటాయించడానికి సహాయపడుతుంది. ఇక మధ్యతరగతి వారు చేసే సాధారణ పొరపాట్లు. అనేక మంది మధ్యతరగతి ప్రజలు అదే స్థితిలో ఉండిపోవడానికి కొన్ని సాధారణ పొరపాట్లు కారణమవుతాయి. నిర్దిష్ట ఆర్థిక ప్రణాళిక లేకపోవడం. చాలామంది మధ్యతరగతి ప్రజలకు భవిష్యత్తు కోసం స్పష్టమైన ఆర్థిక లక్ష్యాలు, వాటిని చేరుకోవడానికి ఒక ప్రణాళిక ఉండదు. ఎక్కడికి వెళ్ళాలో తెలియకపోతే ఎప్పుడు ఎక్కడికి చేరుకోలేరు అన్నట్టు. ఇక ఆదాయాన్ని బట్టి ఖర్చులను పెంచుకోవడం. ఆదాయం పెరిగినప్పుడల్లా ఖర్చులను కూడా విపరీతంగా పెంచుకుంటారు. కొత్త జీతం పెరగగానే పెద్ద ఇల్లు, కొత్త కారు, ఖరీదైన గాడ్జెట్లు కొనడం వంటి లైఫ్ స్టైల్ ఇన్ఫ్లేషన్ వల్ల పొదుపు చేయలేకపోతారు. ఇక తక్కువ పొదుపు లేదా అత్యవసర నిధి లేకపోవడం. ఖర్చులు పోగా మిగిలింది పొదుపు అనే విధానాన్ని అనుసరించడం వల్ల పెద్దగా పొదుపు చేయలేరు. అత్యవసర పరిస్థితుల కోసం ఉద్యోగం కోల్పోవడం, అనారోగ్యం, కనీసం ఆరు నెలల ఖర్చులకు సరిపడా అత్యవసర నిధిని ఏర్పాటు చేసుకోకపోవడం ఒక పెద్ద లోపం. ఇక అనవసరమైన అప్పులు. క్రెడిట్ కార్డులు, వ్యక్తిగత రుణాలు వంటి వాటిపై అధిక వడ్డీకి అప్పులు తీసుకొని వాటిని విలాసవంతమైన లేదా తక్షణ ఆనందం ఇచ్చే ఖర్చుల కోసం వాడతారు. ఇది అప్పుల ఊబిలో కూరుకుపోయేలా చేస్తుంది.
ఇక పెట్టుబడులపై సరైన అవగాహన లేకపోవడం. పెట్టుబడుల గురించి సరైన జ్ఞానం లేకపోవడం లేదా నష్టభయం, తీసుకోవడానికి భయపడటం వల్ల తమ డబ్బును కేవలం పొదుపు ఖాతాలలో లేదా తక్కువ రాబడినిచ్చే పథకాలలో మాత్రమే ఉంచుతారు. ద్రవ్యోల్బణం వల్ల డబ్బు విలువ తగ్గుతున్నా దాన్ని అధిగమించే రాబడిని పొందలేకపోతారు. ఇక సామాజిక పోలిక. ఇతరులు కొన్న వస్తువులను తాము కూడా కొనాలనే సామాజిక ఒత్తిడి లేదా ప్రదర్శన వాంఛతో అనవసరమైన ఖరీదైన ఖర్చులు చేస్తారు. ఇక ఒకే ఆదాయ వనరుపై ఆధారపడటం. ఉద్యోగం లేదా ఒకే వ్యాపారంపై ఆధారపడి అదనపు ఆదాయ మార్గాలను అన్వేషించరు. ఇది ఆర్థికంగా బలహీనపరుస్తుంది. ఇక ఆర్థిక విద్యను విస్మరించడం. డబ్బును ఎలా నిర్వహించాలి, పెట్టుబడులు ఎలా పెట్టాలి, పన్నులు ఎలా తగ్గించుకోవాలి వంటి ఆర్థిక విషయాలపై నేర్చుకోవడానికి ఆసక్తి చూపరు. ఈ జ్ఞానం లేకపోవడం వల్ల చాలా పొరపాట్లు చేస్తారు.